Hi friends, welcome back to Poornimafamily channel. చాలా మంది రకరకాల హోమ్ టూర్లని, కిచెన్ టూర్ అని, బాల్కనీ టూర్ అని, ఫ్రిడ్జ్ టూర్ అని రకరకాల టూర్లు అయితే చేస్తూ ఉంటారు కదా మన యూట్యూబ్ ఛానల్లోనే. నేనైతే చాలా మంది చేసే ఉంటారు. నేనైతే కొంచెం డిఫరెంట్గా గార్డెన్ టూర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మాకు మా ఇంటి బయట సరౌండింగ్లోని ఏమేమి మొక్కలు అయితే పెంచుతున్నాము, మేము ఏమేమి మొక్కలు ఉన్నాయి అని చెప్పేసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా మంది మొక్కలను అయితే చిన్న చిన్న ప్లేస్లు ఉన్నా కూడా పెంచుతూ ఉంటారు కదా. మాకున్న ప్లేస్లోని మేము ఏ మొక్కలు అయితే పెట్టామనేది మీకు చూపిస్తాను. మొక్కలు చాలా ఇంపార్టెంట్ కదండి మనకి. మనకి అవి చాలా పళ్ళునిస్తుంది, పువ్వులనిస్తుంది, రకరకాలుగా మనకి అన్ని విధాలుగా మనకి ఆకులతో సమానంగా ఇప్పుడు చాలా మంది ఉపయోగిస్తున్నారు ప్రతి మొక్కని కూడా. అందువల్ల మొక్కల్ని పెంచితే మన తర్వాత తరాల వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల తప్పకుండా అందరూ మొక్కలు అయితే నాటుతారని నేను అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మా గార్డెన్లో ఏవే మొక్కలు ఉన్నాయో మీకు చూపించేస్తాను, వచ్చేయండి. ఇదిగోండి, మాకు ఇంటి ఎంట్రన్స్లో అయితే మీకు అప్పుడు ఫ్లోర్ అయితే వేశారని చెప్పాను కదా. మాకు ఎంట్రన్స్లోకి ఈ ఫ్లోర్ అయితే ఉంటుంది. దీనికి ఇలాగ వచ్చేసి మనకి ఇలాగా ఉంటుందండి. ఇలాగ రాడ్లతోని యూ షేప్లోని మనకి మొక్కలు అవి పెట్టుకోవడానికి చూడడానికి అందంగా ఉండేలాగా ఎంట్రన్స్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే మేము తమలపాకు చెట్టు అయితే పెంచుతున్నాము. చూసారు కదా, ఇది వచ్చేసి తమలపాకు చెట్టు. ఇలా ఇక్కడైతే వేసామండి తమలపాకు చెట్టుని. నెక్స్ట్ వచ్చేసి ఇది సన్నజాజుల చెట్టు. చూసారు కదా, సన్నజాజుల చెట్టు. ఆ తర్వాత ఇది ఎర్ర మందారం అండి, మందారం చెట్టు. చూసారు కదా, ఎర్ర మందారం చెట్టు ఇది. నెక్స్ట్ వచ్చేసి అలాగా ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ ఒక పాట్లో అయితే మేము పెంచుతున్నాము వైట్ గులాబీ అండి. నేను చాలాసార్లు వైట్ గులాబీ వీడియో అయితే తీసాను, అది ఛానల్లో ఉండే ఉంటుంది, చూడండి. చూసారు కదా, ఇది వైట్ రోజు. అదే దాంట్లోనే మేము కొంచెం సైడ్గా కొంచెం మీరు గమనించినట్టయితే ఇక్కడ వామాకు చెట్టు అయితే ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడైతే వామాకు చెట్టు వేసాము. ఇదంతా వామాకు చెట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కార్నర్లోని ఈ వైట్ ఫ్లవర్స్ డాట్స్ లా ఉంటాయండి. ఈ వైట్ ఫ్లవర్స్ అయితే ఈ ప్లాంట్ కూడా ఉంది. చూసారు కదా, మరి దీని పేరేంటో నాకు తెలియదు. ఈ వైట్ ఫ్లవర్స్ ఉన్న ప్లాంట్ అయితే ఉంది. నెక్స్ట్ ఇదంతా శంఖం పూల చెట్టు అండి. మనకి శంఖం పూల చెట్టు అయితే ఎక్కడంటే అక్కడ వచ్చేస్తూ ఉంటుంది. చూసారు కదా, బొప్పాయి చెట్టు ఉన్నది. కాకపోతే ఆ బొప్పాయి చెట్టు కొంచెం ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి కానీ ఇంకా ఫ్రూట్స్ అయితే రాలేదు దానికి.
నెక్స్ట్ వచ్చేసి మాకు 2 కొబ్బరి చెట్లు అయితే ఉంటాయండి. ఇగో ఇదొకటి, ఇదొకటి, చాలా పెద్ద కొబ్బరి చెట్లు, 2 కొబ్బరి చెట్లు అయితే ఉంటాయి. ఇంకోటి చిన్నది ఉన్నదండి, చిన్న కొబ్బరి చెట్టు అయితే ఉన్నది. ఇది చిన్న కొబ్బరి చెట్టు. అలాగా 3 కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చంద్రకాంత పువ్వులు అంటారండి, మీకు తెలిసే ఉంటది. ఇవి ఈవినింగ్ పూట అయితేనే మనకి పూస్తాయి. ఇవి చూసారు కదా, త్రిమూర్తుల వారి పూజ అప్పుడు వాడుకుంటారు ఈ చంద్రకాంత పువ్వులు. ఆ చెట్టు కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కర్రీ లీఫ్, అంటే కరివేపాకు చెట్టు అండి. చూసారు కదా, ఇప్పుడిప్పుడే చిగురు పెడుతుంది. మనకి చలికాలం ఆకు అయితే సరిగ్గా రాదు, ఇప్పుడిప్పుడే చిగురు పెడుతుంది. చూసారు కదా, కరివేపాకు చెట్టు కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆ మూల ఉన్నది మనకి కోటస్ మొక్కలు అంటారు చూసారా, ఏదో షోకి వేసుకుంటారు, ఆ మొక్క అయితే ఉన్నది అక్కడ. అక్కడ కొబ్బరి చెట్టు వెనకాతల చూసారా కనకాంబరాల చెట్టు అండి, కనకాంబరాల చెట్టు. కరివేపాకు చెట్లు అయితే చాలా ఎక్కువే ఉంటాయండి మాకు, చాలా దిక్కలా వచ్చేసాయి కరివేపాకు చెట్లు అయితే. అలాగా ఈ పార్ట్లోనైతే ఈ ప్లాంట్స్ అయితే ఉన్నాయి ఇవన్నీని. నెక్స్ట్ వచ్చేసి మేము గేట్కి తీసిన తర్వాత మాకు ఎంట్రన్స్లోని అటు ఇటు కూడా 2 చెట్లు అయితే వేసాము. కాడమల్లి మీకు తెలిసే ఉంటది, కాడమల్లి చూసారు కదా, ఫుల్ పూత అయితే ఉంది. ఇప్పుడు సీజన్ కదండి, పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయి. ఇంటికి అటు ఇటు వేస్తున్నాము. అలాగా మనకి ఇక్కడ కాడమల్లి అయితే వేసుకున్నాము. ఇంకా లోపలికి వచ్చేసినట్టయితే మనకి ఆ పార్ట్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ ఈ పార్ట్లోని ఇక్కడైతే తులసి మొక్కలు ఉన్నాయండి. తులసి మొక్కలు అయితే చాలా బాగా ఎక్కువే వచ్చాయి, చూసారు కదా. ఇది కూడా కోటస్ మొక్కనండి, మధ్యలోని వైట్ ఫ్లవర్ పొడవుగా వస్తది. ఇవన్నీ తులసి మొక్కలే, చూసారు కదా, తులసి మొక్కలు అయితే ఎక్కువే ఉన్నాయి. ఇది మల్లి చెట్టు, మనకి ఎండాకాలం వచ్చిన తర్వాత కొంచెం మల్లి మొగ్గలు అయితే బాగా వస్తాయి. చూసారు కదా, మల్లి చెట్టు చిగురు పెడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా కాడమల్లి చెట్టు అయితే ఉంది లోపల. ఇవి ఎక్కడైనా చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయండి మొక్కలు అయితే. ఇవి ఎక్కడ పడితే అక్కడ మాకు బాగా ఎదిగేసాయి కాడమల్లి చెట్లు అయితే. కానీ ఇది సీజన్ బట్టే కదా పూస్తాయి, అన్ని వేళలా అయితే పుయ్యవు కాడమల్లి వచ్చేసి. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా అటువైపు మాకు ఈ ప్లేస్ అంతా ఇలాగే ఈ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న తులసి మొక్క ఉంది. ఇది నిచ్చిమల్లి పూల చెట్టు అండి, చాలా మందికి తెలిసే ఉంటది నిచ్చిమల్లి పువ్వులు. ఇది మొత్తం 1 ఇయర్ కంప్లీట్, మొత్తం ఈ రోజు ఆ రోజు అని లేదు, సంవత్సరం పొడుగునా పూస్తూ ఉంటాయి ఈ ఫ్లవర్స్ అయితే. చూసారు కదా, ఈ నిచ్చిమల్లి పువ్వుల చెట్టు కూడా మనకి విత్తనాలు అనేవి చాలా ఫాస్ట్ గానే గ్రో అవుతుంది ప్లాంట్ ఇది కూడా.
నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఫుల్గా పెద్ద జామ చెట్టు అయితే ఉందండి. చూసారా, జాంకాయల పూత అయితే బాగా వచ్చింది ఈసారి. కానీ మేము ఎక్కువ జాంకాయలు అయితే మాకైతే దొరకవులేండి, ఎందుకంటే చక్కగా ఉడతలు అయితే మంచిగా వచ్చి శుభ్రంగా జాంకాయలు అయితే తినిపోతూ ఉంటాయి. చిలకలు కూడా వస్తాయండి, రామ చిలకలు చాలా బాగుంటాయి. చూసారా, చాలా కాయలు అయితే ఉన్నాయి చెట్టు నిండాన. జామ చెట్టు అయితే చాలా పెద్దది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా కరివేపాకు చెట్లు ఉంటాయి. ఈ జాంకాయ ఏదో ముగ్గినట్టు ఉందండి. ఇదిగోండి, జాంకాయ అయితే ముగ్గింది, మనం తెంపేసుకుందాము. దొరికిందే ఛాన్స్, తెంపుకుందాము. చూసారు కదా, మంచిగా అయితే జాంకాయ అయితే దొరికేసింది నాకు. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదండి, జాంకాయలు మాకు ఉడతలు ఉంచవు అని చెప్పాను కదా. అదిగో చూడండి, అక్కడ ఉడతలు రామచిలుకలు మరి ఏం తిన్నాయో చూసారా. ఎందుకంటే ఒక జాంకాయనైతే చక్కగా తినేసింది. ఇంకా హాఫ్, నెక్స్ట్ హాఫ్ ఉంచుకుందేమో, తింటదేమో మళ్ళీ వచ్చి. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఈ లోపలికి వెళ్తే ఇక్కడ మిరప మందారం అండి, చాలా బాగుంటది మిరప మందారం చెట్టు. చూసారా, చిన్న పువ్వు, చిన్న పువ్వు అయినా చాలా అందంగా ఉంటది ఈ మిరప మందారం అనేది. ఇక్కడ మిరప మందారం చెట్టు అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అవిసె పువ్వులండి. అవిసె పువ్వుల చెట్టు చాలా పెద్దదైతే ఉండేది స్టార్టింగ్లోనే, తర్వాత తర్వాత కొంచెం అది బాగా పాడైపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ చిగురు పెట్టింది. ఇక్కడ వచ్చేసి మారేడు పత్రి అండి. శివుడికి బాగా ఇష్టమైన దళం మారేడు దళం. ఆ మారేడు దళం చెట్టు అయితే ఉంది ఇక్కడ. చూసారు కదా, జాంకాయలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, చూడాలి మళ్ళీ వచ్చి అయితే తెంపుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పైన చూసారా, ఇదంతా గోరింటాకు చెట్టు అండి. నేను చాలాసార్లు గోరింటాకు వీడియోలు అయితే పెట్టేదాన్ని కదా, ఆ గోరింటాకు చెట్టు అయితే ఇక్కడ ఉన్నది. చూసారు కదా, చాలా పెద్దదండి, చాలా రెడ్గా అయితే పండుతుంది గోరింటాకు. నెక్స్ట్ వచ్చేసి ఇది నందివర్ధనాల చెట్టు అండి. నందివర్ధనాల చెట్టు ఇవి కూడా మనకి నిత్యం పూస్తూ ఉంటాయి, చాలా బాగుంటది. దేవుడికి చక్కగా పూజ చేసుకోవడానికి మనకి పువ్వులకి ఇబ్బంది ఉండదు. చూసారా, నిత్యమల్లి పూల చెట్టు ఇక్కడ కూడా వచ్చేసింది. ఇదిగోండి, ఇక్కడ మళ్ళీ కాడమల్లి ఉన్నది. ఆ వైట్ ఫ్లవర్స్ ప్లాంట్ చెప్పాను కదా, అది ఇక్కడ కూడా ఉందండి. చూసారు కదా, ఇది గోరింటాకు చెట్టు చాలా పెద్దది.
ఇక్కడ మళ్ళీ కరివేపాకు చెట్టు కూడా ఉంది. అలాగా చెట్లు అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. అలాగా మీరు కూడా మీకున్న ప్లేస్లోని చాలా మంచిగా మొక్కలు అవి పెంచితే మనకి ఉపయోగపడుతుంది, వాతావరణంకి కూడా మనకి చాలా బాగుంటుందండి. మొక్కలు ఎంత బాగా నాటితే అంత బాగా వర్షాలు కూడా పడతాయి, పంటలు బాగా పండుతాయి. ఆ విధంగా అందరూ అనుకొని మంచిగా మొక్కలు అయితే పెంచుతారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి వాయిలాకండి. మనకి ఎవరైనా డెలివరీలు అయినప్పుడు మనకి పురుటి స్నానాలు అవి చేయిస్తారు కదా, లేదు అంటే మనకి బాడీ పెయిన్స్ ఉన్నా అవి హాట్ వాటర్లో వేసుకొని చక్కగా స్నానం చేయడానికి బాగుంటుంది వాయిలాకు చెట్టు. చూసారు కదా, ఇదంతా వాయిలాకు చెట్టు అండి. చాలా పెద్దది అయిపోయిందండి ఈ చెట్టు. అందువల్ల మళ్ళీ కట్ చేసాము, మళ్ళీ చిగురు పెడుతుంది. చూసారు కదా, చాలా పెద్దది అయిపోయింది. అందువల్ల బాగా క్లోజ్ అయిపోతే మనకి మొక్కలకి ఎండ తగలాలి కదండి, అందువల్ల మొత్తం మూసుకుపోతుందని చెప్పేసి మేమైతే దాన్ని కట్ చేసాము. మళ్ళీ చిగురు పెట్టేస్తుంది చాలా ఫాస్ట్గానే, ఆ ప్రాబ్లం అయితే ఉండదు. చూసారు కదండి, ఇవి చిన్న చిన్న అరటికాయలే, అరటి చెట్లు అండి. చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా ఈ అరటి చెట్లు, చాలా చిన్న చిన్నవి. దీని ఇక్కడ పెద్ద అరటి చెట్లు ఉన్నాయి, దాని పిల్లలు తీసుకొచ్చి మేము అలా సెపరేట్గా అయితే వేస్తాము. చూసారు కదా, ఇది వచ్చేసి ఇది పెద్ద నందివర్ధనాల చెట్టు అండి. పెద్ద పెద్ద పువ్వుల్లాగా వస్తాయి కదా నందివర్ధనాల చెట్టు, ఆ చెట్టు అయితే ఉంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇది పసుపు అండి. పసుపు కొమ్ములు ఉంటాయి కదా, ఆ పసుపు కొమ్ములు పచ్చి పసుపు వస్తుందండి దీని నుంచి. ఆ పచ్చి పసుపు మనకి దేనికైనా పచ్చళ్ళు అవి చేసుకోవడానికి వాటికి వేసుకోవడానికి బాగుంటుంది కదా పచ్చి పసుపు, ఆ మొక్క అండి ఇది. ఇక్కడ వచ్చేసి పెద్ద అరటి చెట్లు అని చెప్పి అన్నాను కదండి. చూడండి, అదిగో అరటికాయలు అండి, అవి కూర అరటికాయలు, తినే అరటిపళ్ళు అయితే కాదు, కూర అరటికాయల చెట్టు. మనం కర్రీ అది వండుకోవడానికి మనకి చక్కగా అరిటాకులు అవి చాలా బాగా ఉపయోగపడతాయి కదా పూజలు కాటికి. అలాగా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ కూడా మందారం చెట్లు అయితే ఉన్నాయి. ఈ మందారం చెట్టుకి బాగా అల్లేస్తాయండి శంఖం పూల చెట్లు. విత్తనాలు ఎక్కడున్నా చక్కగా త్వరగా నాటేసి అల్లేస్తాయి. చూసారా, అదిగోండి వైట్వి శంఖం పూల చెట్టు, పర్పుల్ కలర్లోనూ ఉంటాయి, వైట్వి ఉంటాయి మాకు. ఇది వచ్చేసి ఈ మందారం చెట్టు ఎల్లో కలర్ ఫ్లవర్స్ అండి. చూసారా, అదిగోండి ఎల్లో కలర్ ఫ్లవర్స్ మందారం చెట్టు అయితే ఉన్నది. ఇది మళ్ళీ రెడ్ మందారం, ఇక్కడ పక్కనే రెడ్ మందారం కూడా వేసాము. మనం కొమ్మలు నాటేస్తే ఈజీగా వచ్చేస్తాయండి మందారం చెట్లు, ఆ ప్రాబ్లం అయితే ఉండదు. ఇది వచ్చేసి గన్నేరు పువ్వు చెట్టు అండి. గన్నేరు పువ్వులు పింక్ కలర్లో వస్తాయి కదా ఆ చెట్టు. కాకపోతే పురుగు పడుతుందని చెప్పి కొంచెం చిక్కాము, మళ్ళీ చిగురు పెడుతుంది.
ఈ మొక్క వచ్చేసి ఇది అబ్జర్వ్ చేశారా, ఇది వచ్చేసి సంపెంగ పూల చెట్టు అండి. సింహాచలం వెళ్ళినప్పుడు ఒకసారి తెచ్చాము చిన్న మొక్క. చూసారా ఎంత పెద్దదైపోయిందో సంపెంగ పూల చెట్టు. మనకి ఎండాకాలంలో బాగా పూత అయితే వస్తుంది, సంపెంగ పూలు వస్తాయి, చాలా బాగుంటుందండి. సంపెంగ పూలు స్మెల్ మామూలుగా ఉండదు, గుప్ గుప్పమని కొడుతుంది ఎంత దూరంలో ఉన్నా కూడా సంపెంగ పూల స్మెల్ అయితే. చూసారు కదా ప్లాంట్స్ అయితే. ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు అండి. చూసారా, ఇది దానిమ్మ చెట్టు. ఇంకా కాయలు అయితే రాలేదు కానీ చిన్న చెట్టు ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ లోపల సీతాఫలం చెట్టు కూడా ఉందండి. ఇదిగోండి, ఇది సీతాఫలం చెట్టు. అలాగా మా గార్డెన్లో అయితే ఈ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. చూసారు కదా, మా గార్డెన్లో అయితే ఈ ప్లాంట్స్ అయితే పెంచుతున్నాము. మీరు కూడా ఏమేం ప్లాంట్స్ పెంచుతున్నారు, మీకున్న ప్లేస్లోని ఏ కొంచెమైనా ప్లాంట్స్ పెంచండి. అవును, చెప్పడం మర్చిపోయాను, అది చూసారా ఎంత పెద్ద చెట్టు, నేరేడు పళ్ళు చెట్టు అండి. పెద్ద నేరేడు పళ్ళు ఉంటాయి చూసారా, ఆ నేరేడు పళ్ళు చెట్టు చాలా పెద్దదండి ఇది. మీరు చూసుకున్నట్టయితే దాని లెంత్ చూసారా ఎంత లావుగా ఉందో, చాలా పొడవు ఉంటుంది. పెద్ద కాయలు అయితే పడతాయి నేరేడు పళ్ళు. మాకు ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదంతా వేప చెట్టు అండి. చూసారా, వేప చెట్టు అయితే చాలా బాగుంటది. వేప చెట్టు గాలి పీలిస్తే మన హెల్త్కి చాలా మంచిది కదండి. అలాగా వేప చెట్టు అయితే ఉన్నది. ఇంకంతేనండి, మొక్కలు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయాయి. మీరు కూడా మీకున్న ప్లేస్లోని మొక్కలను అయితే నాటుతారని అనుకుంటున్నాను. నాటితే చాలా మంచిది కదండి. మ్యాక్సిమం మనకున్న ప్లేస్లోనే ట్రై చేయండి, కొంచెం మొక్కలు నాటడానికైనా ట్రై చేయండి. మనకి ఎదుగుతాయి, చక్కగా బాగా వస్తాయి. మనం ట్రై చేయడంలో ఉంటుంది ఏదైనా కూడా. చూసారు కదా. ఇంకా ఫైనల్గా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్లు వచ్చేస్తాయి. ఎవరైనా నా బిఫోర్ వీడియోస్ ఏమైనా చూడాలి ఇంకా అని అనుకుంటే నా ఛానల్లోకి, వ్యూ ఛానల్లోకి వెళ్తే నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడొచ్చు. మీరు తప్పకుండా వెళ్ళి నా ఛానల్లో ఒకసారి సెర్చ్ చేయండి. Thank you అండి. Thank you for watching.